హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Naga Lakshmi ని. బాగున్నారు అందరూ? మేము కూడా బాగున్నామండి. అయితే ఇవాళ ఒక మంచి మాటతో వచ్చాను. అదేంటంటే, బతకడం ఎలాగైనా బతికేస్తాం మనం. ఎలాగైనా అప్పు తెచ్చుకునో సొప్పు తెచ్చుకునో అన్నం బియ్యం తెచ్చుకునో మరి కూరలు తెచ్చుకునో ఎలాగోలా తిని బతికేస్తాం. అయితే మరణం అంత ఈజీ కాదు. మరణించడం అనేది చాలా కష్టతరమైనది. మరణం అంటే అందుకే భయపడతారు అందరూను. మరణం పుట్టాం కాబట్టి చచ్చిపోవటం గ్యారంటీ. సో మనం ఏం చేయాలి? మరణించడం అంటే ఇప్పుడు మామూలుగా పోతే పర్వాలేదు, సునాయాసంగా పోవాలని అందరూ కోరుకోవాలట. అయితే సునాయాసంగా పోరు కదా కొంతమంది, మంచంలో పడి తీసుకుని పొరుగులు పడి చాలా అవస్థలు పడతారు. వాళ్ళకి వాసన వచ్చి, చేసేవాళ్ళు లేకపోతే వాసన వచ్చి అన్నం కూడా పెట్టడానికి కష్టమైపోయి చాలా అసహించుకుంటారు. చేసేవాళ్ళు అసహించుకుంటారు. ఈ జీవి కూడా బాధపడతాడు, అయ్యో నన్ను ఇలా ఎందుకు ఉంచారు భగవాన్ అని ఆయన బాధపడతాడు. అయితే ప్రతిరోజు కూడా మనం సునాయాస మరణాన్ని కోరుకోవాలి. భగవంతుడి దగ్గర కూర్చుని, నాయనా నాకు సునాయాస మరణం ప్రాప్తించు అని కోరుకోవాలట ఎవరైనా. మా అమ్మగారు రోజు పడుకుని రోజు మొక్కుకునేది, నాయనా స్వామి శ్రీరామచంద్ర సాయిబాబా నన్ను మంచం పడకుండా తీసుకెళ్ళిపో, పిల్ల ఇబ్బంది పడిపోతుంది, నన్ను మంచాన్ని పడకుండా తీసుకెళ్ళిపో నాయనా అని రోజు మొక్కుకునేది. మొక్కుకుంటే నేను కేకలేసేదాన్ని, ఏమిటమ్మా దేవుడు వింటాడా మన మాట, దేవుడు వింటాడా, ఏమిటమ్మా కోరుకోవటం, హాయిగా పడుకో మెదలకుండా అనేదాన్ని. అలా కాదు, అదే కరెక్టు. నాకు పోయినాక తెలిసింది, ఓహో ఈవిడ బాధని దేవుడు విన్నాడు, అందుకే అంత సునాయాసంగా తీసుకెళ్ళిపోయాడు అని నేను అనుకున్నాను. ఎవరైనా కూడా మంచి పనులు చెయ్యాలి, దాన ధర్మాలు చెయ్యాలి, అన్నదానాలు చెయ్యాలి, ఎవరన్నా ఇంటికి వస్తే అతిథి భోజనం పెట్టాలి. అలా చేస్తూ మంచి పనులు చేస్తూ ఉండాలి. అప్పుడు దేవుడు కరుణించి మంచి మరణాన్ని ప్రసాదిస్తాడు, సునాయాస మరణాన్ని ప్రసాదిస్తాడు. అందరికీ ప్రసాదిస్తాడా అంటే మనం చేసుకునే దాన్ని బట్టి. అందుకని అందరూ అలా చేయండి. మంచి మాట సమాప్తం. నమస్తే.